శ్రీమాత్రే నమః. మన అందరికీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి కథ గురించి తెలిసిందే. వాళ్ళ రాజ్య ప్రజలంతా అమ్మవారి కోసం దేహత్యాగం చేస్తారు. ఒకవేళ ఈ కథ ఇంకా తెలియని వాళ్ళుంటే వెంటనే మన ఛానల్లో ఈ కథ కూడా ఉంది, వెళ్ళి చూసేయండి. ఎలాగైతే వాసవి మాత కోసం ఆ రాజ్య ప్రజలు ప్రాణాలు త్యాగం చేస్తారో, అలాగే లలితాంబికాదేవి అమ్మవారి కోసం కూడా సమస్త దేవతలంతా తమ దేహాలను త్యాగం చేస్తారు. ఎందుకు అనంటే లలితాంబికాదేవి అమ్మవారు అంటేనే ఒక సుప్రీం పవర్. మరి సుప్రీం పవర్ కి రూపం ఉండదు కదా. ఆ రూపాన్ని ఇవ్వడం కోసం సమస్త దేవతలంతా తమ దేహాలను త్యాగం చేస్తారు. అలా వారు దేహాలను త్యాగం చేస్తే ఈ సుప్రీం పవర్ కి ఒక రూపం వస్తుంది. ఆ రూపమే లలితాంబికాదేవి అమ్మవారు. ఈ అమ్మవారి కథ విన్న సమస్త స్తోత్రాలు చదివినంత అఖండ పుణ్యం లభిస్తుంది. మరియు జీవితంలో ఎలాంటి బాధలున్నా తొలగిపోతాయి. అంటే ఈ కథ తెలిసిన వారికి, ఈ చరిత్ర తెలిసిన వారికి ఇంకా జీవితంలో తిరుగుండదు. అంతటి మహత్యం కలిగిన లలితాంబికాదేవి అమ్మవారి చరిత్ర గురించి ఇవాళ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికంటే ముందు దసరా నవరాత్రుల్లో మూడవ రోజు అన్నపూర్ణాదేవి అమ్మవారిని పూజిస్తాం కదా. మరి ఆ అమ్మవారు ఏ రాక్షసులను సంహరించారు, ఆమె చరిత్ర ఏమిటి, ఆమె ఎలా పుట్టింది, ఈ విషయాలన్నీ కూడా మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం. ఈ వీడియో ఇంకా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, వెంటనే చూసేయండి. అలాగే మన ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే వెంటనే మన HariOme ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దసరా నవరాత్రుల్లో ఇక నాలుగవ రోజుకి చేరుకున్నాం. మరి అయితే నాలుగవ రోజు శ్రీ లలితాంబికాదేవి అమ్మవారిని పూజిస్తాం కదా, మరి ఆ అమ్మవారి అసలు కథలోకి వెళ్ళిపోదాం. సృష్టి స్థితి సంహార రూపిణి అయిన ఈ లలితాంబికాదేవి అమ్మవారు అసలు ఎవరు? త్రిగుణత్రితంలో కామేశ్వరి రూపంగా దర్శనమిచ్చే ఈ అమ్మవారు జననం ఎలా జరిగింది? తారకాసురుడికి అమ్మవారికి సంబంధం ఉందని మీకు తెలుసా? ఆ కథ ఏంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ప్రాచీన కాలంలో తారకాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఇతడు దేవతలు మానవులు అనే తేడా లేకుండా, ఎలాంటి విభేదం లేకుండా చాలా ఇబ్బందులు పెట్టేవాడు. ఇంకా తారకాసురుడు బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేసి బ్రహ్మతో ఒక వరం పొందుతాడు. అదేంటి అనంటే, తనకి మరణం ఎలా సంభవించాలి అనంటే ఒక్క శివ సంతానంతో మాత్రమే తనకు మరణం కలగాలి అనే వరాన్ని పొందుతాడు. అప్పటికి శివుడికి ఇంకా సంతానం ఉండదు, పెళ్లి కూడా అయి ఉండదు. కాబట్టి అతడు వరగర్వంతో ఎన్నో అఘాయిత్యాలు చేస్తుంటాడు. మరి ఈ వరం గురించి తెలిసిన దేవతలంతా చింతించి కామదేవుడైన మన్మధుడిని శివుడి వద్దకు పంపిస్తారు. అప్పుడు శివుడి మూడవ కంటి అగ్ని జ్వాలలకు మన్మధుడు భస్మమైపోతాడు. ఆ తర్వాత దేవతలంతా శివుని వద్దకు వెళ్ళి ప్రార్థిస్తారు, జరిగింది వివరించి మొరపెట్టుకుంటారు. అప్పుడు శివుడు తన వద్ద ఉన్న జలంతో మన్మధుడి భస్మరాశిపై చెల్లుతాడు. అప్పుడు మన్మధుడితో పాటు ఇంకో ప్రాణి కూడా జీవం పోసుకుంటుంది. ఆ ప్రాణి అతి క్రూరమైన అసుర లక్షణాలతో పెరుగుతాడు. అలాగే బండాసురుడిగా పేరు పొందుతాడు. ఈ భండాసురుడు సృష్టిలోని వన్య ప్రాణులు, జీవరాశుల యొక్క శక్తిని నిగ్రహిస్తాడు. దీనితో సృష్టిలోని కార్యకలాపాలన్నీ స్తంభించాయి. తమ తమ దేహాలను త్యాగం చేసిన తర్వాత పుట్టిన అమ్మవారే ఈ లలితాంబికాదేవి అమ్మవారు. అలా పుట్టిన సుప్రీం పవర్ శ్రీ లలితాంబికాదేవి అమ్మవారి శరీరం నుండి వివిధ అవయవాల నుండి వివిధ శక్తులను ఉద్భవింపచేసి ఆ భండాసురుడిని సంహరిస్తారు. అలా సంహరించి సృష్టి క్రమాన్ని సరిచేసి ప్రపంచాన్ని కాపాడుతుంది ఈ లలితాంబికాదేవి అమ్మవారు. ఇంకా త్రిపురత్రయంలో రెండవ శక్తి ఈ లలితాంబికాదేవి అమ్మవారు. దేవి ఉపాసకులకు ఈమె అధిష్టాన దేవత. ఈ అమ్మవారు చెరుకుగడ, విల్లు, పాశంకుశాలను ధరించి ఈ అమ్మవారు మనకు దర్శనమిస్తారు. అలాగే ఈ అమ్మవారికి కుడివైపున లక్ష్మీదేవి, ఎడమ వైపున సరస్వతీదేవి సేవలు చేస్తుండగా ఈ లలితాంబికాదేవి అమ్మవారు భక్తులను అనుగ్రహిస్తుంది. ఇంకో ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఈ లలితాంబికాదేవి అమ్మవారి లోతైన హిస్టరీలోకి వెళ్తే మనం చెప్పుకున్నాం కదా, అమ్మవారి జననం కోసం దేవతలంతా తమ తమ దేహాలను త్యాగం చేశారని, ఆ తర్వాత అమ్మవారు పుడతారని. అలా అమ్మవారు పుట్టిన తర్వాత అమ్మవారి నుండి సమస్త దేవతలు పుడతారట. మరి ఈ విషయాలన్నీ కూడా అప్కమింగ్ వీడియోస్ లో తెలుసుకుందాం. ఇంకో ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే శ్రీ మహావిష్ణువు దశావతారాలు ఉన్నాయి కదా, మరి ఈ దశావతారాలు కూడా అమ్మవారి నుండే ఉద్భవిస్తాయట. చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఆశ్చర్యకరంగా ఉంది కదా. మరి ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే మన HariOme ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి నెక్స్ట్ దసరా నవరాత్రుల్లో ఐదవ రోజు మహాచండి అమ్మవారిని పూజిస్తాం. మరి ఈ అమ్మవారు ఏ రాక్షసులను సంహరించారు, ఈవిడ ఎలా జన్మించారు? మీకు ఒక విషయం తెలుసా? ఆదిపరాశక్తి అయిన అమ్మవారు పార్వతీదేవి అమ్మవారి ఐబ్రోస్ నుండి ఈ మహాచండి అమ్మవారు జన్మిస్తారట. మరి ఈ కథ ఏమిటో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ lalithambika దేవి నమః.